నకారాయ నమః శివాయ. మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. మాణిక్య వీణామపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణి పుండ్రేషు పాశాంకుశ పుష్పబాణహస్తే.
అన్ని దేశాల్లో కూడా ఇంచుమించుగా ఈరోజు కనిపిస్తున్నది. అన్ని ఖండాల్లో మానవ జీవితానికి ఇబ్బందులు ఏర్పడుతున్న తరుణంలో జగద్గురువులు కంచి పీఠాధిపతి, సర్వజ్ఞ పీఠాధిపతి శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు, అలాగే అయోధ్య తీర్థ ట్రస్ట్ ఆ సభ్యులు, తర్వాత చిన్మయి సేవా ట్రస్ట్ ముగ్గురు కూడా సంయుక్తంగా కలిసి ఈ మహాయాగాన్ని అయోధ్య నగరంలో చేయడానికి పూనుకున్నారు. మన సాంప్రదాయంలో అయోధ్య ఏ స్థితిలో ఉన్నది, ఏ స్థానం ఉన్నది మనందరికీ తెలుసు. మోక్షపురి అని చెప్తాం మనందరం కూడా. కంచి మోక్షపురి, కాశీ మోక్షపురి, అయోధ్య మోక్షపురి. మన వాంగ్మయంలో ఈ క్షేత్రాల గురించి అనేక అద్భుతమైన అంశాలు వచ్చాయి. వీరు వెంటనే ఆలోచన చేసి మనందరికీ ఈరోజు ఈ తరం వారందరికీ కూడా మంత్రద్రష్ట అనేక గొప్ప యాగాలు సంకల్పించడమే కాకుండా అవి సరిగ్గా ఏ విధంగా ఆచరింపచేయాలో మార్గదర్శకాన్ని ఇవ్వగలిగే గురువులు శ్రీ యనమండ్ర వేణుగోపాల శాస్త్రి గారు. వారు విజయనగర ప్రాంతవాసులు. వారు అక్కడే వారి ఆశ్రమం కూడా ఏర్పాటు చేసుకున్నారు. తెలుగు రాష్ట్రాల్లో అనేక మందికి వారు ఈ విద్యని భిక్షగా పెట్టారు.
వారు ఈ యాగానికి రూపకల్పన చేసి ఈ యాభై ఎనిమిది రోజుల కాలంలో ఒక laksha chandi జరిగే ఒక మహాసంకల్పాన్ని తీసుకొచ్చారు. సుమారు తొమ్మిది వందల మంది ఋత్వికుల్ని ఏర్పాటు చేసుకుని ఇందులో ప్రత్యేకంగా అన్ని ప్రాంతాల వారిని కూడా మనం ఈ యాగంలో చూడబోతున్నాం. ఉత్తర భారతమే కాకుండా దక్షిణ భారతం అంటే తెలుగు రాష్ట్రాలే కాకుండా ద్రావిడ భాషలు వాడే రాష్ట్రాలన్నింటి నుంచి కూడా మనకి వేద పండితులు, ఋత్వికులు ఈ యాగంలో పాల్గొంటారు. ఇప్పటికే యాగశాల నిర్మాణం చాలా చురుగ్గా జరుగుతున్నది. ఈ తీర్థ ట్రస్ట్ వారి యొక్క ఆమోదంతో ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. రామ రామజన్మభూమిలో ఈరోజు తయారైన అద్భుతమైన మందిరానికి అనేక మంది మన ప్రాంతం వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా తెలంగాణకి ఏర్పాటు చేసిన ఆ కమిటీలో పనిచేసే అవకాశం నాకు కూడా లభించింది. మనం చాలా పెద్ద మొత్తంలో ఆ మందిర నిర్మాణానికి కూడా మన భక్తులందరూ కూడా పాల్గొన్నారు. వారందరికీ ప్రత్యేకంగా ఆహ్వానాలు కూడా పంపించడం జరుగుతున్నది. వారందరికీ కూడా ఈ విషయాలు చెప్పడం జరుగుతున్నది. ప్రతిరోజు కూడా ఈ కార్యక్రమంలో దంపతులు కూర్చుని ఆ హోమం చేసే అవకాశం ఉంటుంది, చండీ చేసే అవకాశం ఉన్నది. అలాగే ఇంకొక మహత్తరమైన విషయం మనకి ఉపనిషత్తుల్లో పురాణాల్లో రాసిన అంశం ఏమిటంటే, అయోధ్య నగరానికి, కాశీ నగరానికి, కంచి పట్టణానికి ఉన్న సంబంధం. అయోధ్య ప్రభు అయిన దశరథ మహారాజు తనకి సంతానం ఇంకా కలగలేదనే ఒక బెంగతో కామాక్షి అమ్మవారిని వచ్చి మొక్కినట్టుగా మనకి ఈరోజు తెలుస్తున్నది. ఆ పుత్రకామేష్టి చేయడానికి కావలసిన సంకల్పం కూడా దశరథ మహారాజుకి ఆ రోజుల్లో కామాక్షి అమ్మవారు ప్రసాదించారని చెప్పి తెలియటం, అదేవిధంగా మళ్ళా అయోధ్యలో పుత్రకామేష్టికి కేంద్ర బిందువుగా అవ్వాలనే ఒక సంకల్పంతో కూడా ఈ యాభై ఎనిమిది రోజులు కూడా పుత్రకామేష్టి చేయడానికి పెద్దలు ఎనిమిది రోజుల్ని వాటిని నిర్ణయం చేశారు. ఎనిమిది రోజులు కూడా అవకాశాలన్నీ కూడా అందరికీ భక్తులకి ఇవ్వడం జరుగుతున్నది. సంతానలేమి ఉన్న దంపతులు, ఈ మధ్యనే వివాహమైన దంపతులు తప్పకుండా ఈ పుత్రకామేష్టి యాగంలో పాల్గొని వారందరూ కూడా పూజలు చేయొచ్చు.
ఇది మన ప్రపంచంలో ఇవాళ నడుస్తున్న పరిస్థితులు. ఎక్కడ ఒక దేశంతో ఒక దేశంలోనూ, ఒక ప్రాంతంలో ఒక ప్రాంతంలోనూ అశాంతి, చాలా విపరీతమైన ఆ, ప్రపంచ ఫైటింగ్ ఒకరితో ఒకరికి ఇవన్నీ నడుస్తున్న పరిస్థితుల్లో అమ్మవారి దగ్గర నుంచి కంచి అమ్మవారి ద్వారా ఆవిడ యొక్క ప్రధాన అర్చకులు కామాక్షి కంచిలో ఉన్న కామాక్షి టెంపుల్లో ఉన్న ప్రధాన అర్చకులకి ఈ సమాచారము అమ్మవారు ఇవ్వడమైనది. దాని ద్వారా అయోధ్యలో చేయాలి. అయోధ్య ప్రాణప్రతిష్ఠ అయిన తర్వాత ఇంత పెద్ద యాగము మళ్ళీ ఎప్పుడైతే రాముడి కాలంలో అయినదో అదే రకంగా ఇప్పుడు మళ్ళీ రామ ప్రాణప్రతిష్ఠ అయిన తర్వాత మళ్ళీ అక్కడ అవ్వాలి అనేది అమ్మవారి యొక్క ఆలోచన, అమ్మవారి యొక్క ఆదేశము. దానికి అనుగుణంగా అయోధ్య రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఇమీడియట్గా పాజిటివ్గా రియాక్ట్ అయ్యింది. అమ్మవారి యొక్క ఆజ్ఞ కనుక మేము దీనికి పూర్తిగా సహకరించి ఈ యజ్ఞాన్ని ముందరకు తీసుకువెళ్ళడానికి మేము మా యొక్క సహకారము అందిస్తాము అని వాళ్ళు చెప్పడం అయినది.
కరసేవకపురంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇది. మనందరికీ తెలుసు కరసేవకపురం ఎంత పవిత్రమైనటువంటిదో ఆ అయోధ్యలో. అటువంటి కరసేవకపురంలో ఇది జరుగుతుంది. తొమ్మిది వందల మంది ఋత్విక్కులతో, ఘనాపాటీలతో, వేద పండితులు జరుగుతున్నటువంటి వేద పండితులతో జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఇది. ఇంకొకటి ఏంటంటే ఇప్పటి వరకు కలియుగంలో ఇటువంటి యజ్ఞం చేయలేదు. అంటే చిన్న ఉదాహరణ చెప్తాను, మనందరికీ తెలుసు కేసీఆర్ గారు ఆయుధ చండీ యాగం చేశారు. ఆ ఆయుధ చండీ యాగం పదివేలు, కానీ ఇది లక్ష శత సహస్ర చండీ అంటారు. లక్షతో చేస్తున్నటువంటి యొక్క చండీ యాగం, దివ్య రుద్రము, ఈ రెండు కలిపి చేస్తున్నటువంటి యాగం ఇది మొట్టమొదటిసారి కలియుగంలో. కాబట్టి మీరందరూ గమనిస్తారని కోరుకుంటూ ఇప్పుడు ఆధ్యాత్మికవేత్త విఎస్ఆర్ మూర్తి గారిని వారి యొక్క వారు వివరించవలసిందిగా వారిని సవినయంగా మనవి చేస్తున్నాను.
వారు కంచి మఠం తరఫున, పీఠం తరఫున మాట్లాడుతున్నారు.
వారు చండీ రూపంలో ఆవిష్కృత మహానారాయణ శతరుద్ర చండీ యాగం చేయటం అంటే ఇది సంపూర్ణమైనటువంటి శుద్ధ అద్వైత భావన. నారాయణ శబ్దము, శక్తి అయిన చండీ శబ్దము, రుద్ర శబ్దము, ఈ మూడు ఒక చోట కూడి ఉన్నాయి. ఈ మూడు లేకుండా ఈ ప్రపంచంలో ఆకు కదలదు, ప్రాణం ఆడదు. అటువంటి సందర్భంలో ఒక మనశ్శాంతి, vishwashanti, మత సమన్వయము, మతి సమన్వయము, సహనము, ఇవన్నీ ఒక భారతీయమైనటువంటి ఒక ఆత్మ ఏదైతే ఇన్ని యుగాలుగా శాసిస్తూ వచ్చిందో దాన్ని మళ్ళీ మరొక్కసారి పునః స్మృతి, శృతి, పురాణ అంటే శృతి కాశీ, స్మృతి అయోధ్య, పురాణ నైమిషారణ్యం, ఈ మూడింటి మధ్య బిందువు ఏదైతే ఉన్నదో శ్రీరాముడు జన్మించినటువంటి అయోధ్య నగరానికి దగ్గరలో కరసేవపురంలో జరగబోతున్నటువంటి మహత్తర కార్యక్రమం విశ్వ కళ్యాణం. కేవలం దేశం మాత్రమే కాదు, విశ్వ కళ్యాణ కాంక్షకి అనుగుణంగా జరుగుతున్నది. దీని యొక్క సంకల్పం సాక్షాత్ కామాక్షిదేవి నుంచి వచ్చింది గనక ఆ కామాక్షే పురాణ లలితోపాఖ్యానంలో మాట ఉంది. కామాక్షే విశాలాక్షి, కామాక్షే అన్నపూర్ణ, కామారి యొక్క అనుగ్రహ విశేషం చేత వా అమ్మ యొక్క ప్రేరణ చేత ఏర్పడుతున్నటువంటి జరగబోతున్నటువంటి ఈ కార్యక్రమం యావత్ భారతదేశాన్ని కూడా ఒక చోట చేర్చబోతున్నది, చేర్చాలి. అట్లాగే దక్షిణ బుద్ధి, ఉత్తర శక్తి, ఈ రెండు సమన్వయం కావాలి. ఆసేతు సీతాచలం కూడా ఒకటి కావాలి. వసుధైవ కుటుంబక నిర్మాణం జరగాలి. ఇది ఎట్లా జరగాలి అంటే పీఠాధిపతులు, తత్వవేత్తలు, జ్ఞానులు, జ్ఞానార్థులు, అర్థులు అందరూ సమన్వయంగా సహనంతో యాభై ఏడు రోజులు సాగేటువంటి కార్యక్రమం భారతీయ అధ్యాత్మ చరిత్రలో ఒక అపురూప సన్నివేశం. దీనికి ఆశీర్వచనం కావాలి. జీవుడి ప్రజ్ఞతో పాటు మానవ ప్రయత్నంతో పాటు భగవంతుని యొక్క ఆశీర్వచనం కావాలి. మరి ఈశ్వరో గురురాత్మేతి అంటే ఈశ్వరుడన్నా గురువన్నా ఆత్మన్నా ఒకటే కాబట్టి జగద్గురువై మూలామ్నాయ సర్వజ్ఞ పీఠ పరంపరానుగతమైన శంకరాచార్య కంచి పీఠాధీశ్వరుడు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారి దివ్య అనుగ్రహంతో, సంకల్పంతో, సహకారంతో అనేకమైనటువంటి కారణాలతో జరగబోతున్నది. ఇది దిగ్విజయమై రాబోయేటువంటి ఆగామి కాలాలకి జరుగుతున్నటువంటి అనేకమైన పరిణామాలకి ఒక విరుగుడుగా, అలాగే రాబోయే కాలమంతా పెరుగుడుగా ఇంకా పెరగాలి. ఏం పెరగాలి అంటే శాంతి, ఆనందము, సంతోషము, సుఖము, అధ్యాత్మ ఇవన్నీ కూడా పెరగాలి గనక ఇది నాంది అవుతున్నదని ఈ నాంది ప్రస్తావనకి స్వామివారి దివ్య అనుగ్రహ ఆశీస్సులు కంచిపీఠం నుంచి మీ అందరికీ అందించమని స్వామివారి ఆదేశం గనక వారి ఆశీస్సులని, ఆదేశాన్ని, సందేశాన్ని, ఉపదేశాన్ని మీ అందరి ముందు ఉంచుతూ మీరందరూ కూడా ఇవాళ ప్రచార మాధ్యమంలో కీలక నాయకులు మీరు. ఈ జరగబోతున్న కార్యక్రమాన్ని ఎప్పటికప్పుడు క్షణే క్షణే ఆసేతు సీతాచలం ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క ఒంటికి చేర్చేట్టుగా మీ మీ శ్రద్ధ, ఆసక్తి, ప్రజ్ఞ అన్నింటినీ సమన్వయం చేసి కార్యక్రమ విజయంలో మీరు భాగస్వామ్యం తీసుకోవాలని, ఆ దానిలో భాగంగానే మీరందరూ ఈ సమయంలో ఇక్కడికి వచ్చేసి మాతో కాసేపు కూర్చున్నటువంటి ఈ ఔదార్యానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ.
శతసహస్ర
రెడీ. ఈ శతసహస్ర దివ్య రుద్ర మహాయాగము అయోధ్యలో నవంబర్ రెండో తారీఖు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కండక్ట్ చేయడానికి కంచి స్వామి వారు, తరువాత తీర్థక్షేత్రం అయోధ్య రామజన్మభూమి తీర్థక్షేత్రం ట్రస్ట్ వారు దీనిని నిర్ణయించడం జరిగినది. ఈ యొక్క యాగము వేణుగోపాల శాస్త్రి యనమండ్ర వేణుగోపాల శాస్త్రి గారి యొక్క ఆధ్వర్యంలో, వారి యొక్క ట్రస్ట్ యొక్క ఆధ్వర్యంలో దీన్ని నిర్వహించడానికి నిర్ణయం చేయడమైనది. దీనికి దేశం నుంచి ఒక తొమ్మిది వందల మంది వరకు ఋతికులు, వేద పండితులు దీంట్లో యాభై ఏడు రోజులు దీంట్లో పార్టిసిపేట్ చేసి ఈ మహాయజ్ఞాన్ని కండక్ట్ చేయడంలో వాళ్ళ యొక్క ఆశీర్వచనాలు ఇవ్వడం జరుగుతున్నది. దీనికి దేశంలో ప్రతి ఒక్క ప్రాంతం నుంచి, విదేశాల నుంచి కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి దీని యాగాన్ని సక్సెస్ఫుల్ చేయాలి అనేది మా అందరి యొక్క విజ్ఞప్తి. ఈ యొక్క ప్రక్రియలో మనము రోజుకి ఒక నలభై ఎనిమిది ఫ్యామిలీలు అక్కడ వచ్చి దాంట్లో ఒక రోజు పూర్తిగా ఆ యాగంలో పార్టిసిపేట్ చేయడము, తర్వాత రోజు కూడా ఒక రామ కళ్యాణం అనేది చేయాలి అని సంకల్పం చేయడం అయినది, దాంట్లో కూడా భాగం అవడము, తర్వాత యజ్ఞ ఫలాన్ని రాములి వారికి సమర్పించి తర్వాత వాపస్ వాళ్ళ యజ్ఞ ఫలము దాంతోపాటు దాని ప్రసాదము తీసుకుని మళ్ళీ వెనకలికి రావాలి అనే ఒక ఆలోచన.
ఇందులో భక్తులందరూ కూడా తప్పకుండా పాల్గొనాలని మా ప్రార్థన. సుమారు అరవై కోట్ల రూపాయలు ఈ యాగానికి ఖర్చు అవుతుందని చెప్పి అందరూ అంచనాలు వేస్తున్నారు. ఇందులో ప్రముఖ దేవాలయమైన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా సమీపించి వారిని కోరడం జరిగింది. అలాగే ఇతర వదాన్యులు అందరినీ కూడా ముందుకొచ్చి యాగఫలాన్ని పొంది వారి కుటుంబ సంక్షేమం కోసం, దేశ సంక్షేమం కోసం, అంతర్జాతీయంగా అన్ని అందరూ కూడా ప్రజలందరూ సుఖశాంతులతో ఉండడానికి మీ వంతు కృషి చేయవలసిందిగా మీ ద్వారా వారిని నేను కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
భక్తులందరి యొక్క అదృష్టం. కాబట్టి దీన్ని అందరం కూడా సద్వినియోగం చేసుకుని ఏదైతే లోక కళ్యాణం కోసం మనం ఈ యొక్క యాగం జరుగుతుందో దీనిలో భాగస్వాములు కావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో. కాబట్టి అందరం కూడా ఈ యొక్క యాగంలో పూర్తిగా భాగస్వాములు అవ్వాలని చెప్పేసి మీ ద్వారా భక్తులందరినీ కూడా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.
ఒక ఆర్ష ధర్మాన్ని నిలబెట్టి అఖండ భారతావని మాత్రమే కాక యావత్ ప్రపంచానికి శాంతిని వరదానం చేసేటువంటి ఒక మహాయజ్ఞం ఇది. రుద్రయజ్ఞము, చండీ యజ్ఞము, నారాయణ యజ్ఞము ఇదంతా కూడా శాంతి కోసం. ఎవరికి శాంతి అంటే ముందు మనిషికి శాంతి కావాలి, సమాజానికి శాంతి కావాలి, ప్రదేశానికి, దేశానికి, విదేశానికి సమస్తము కూడా శాంతి ప్రశాంతి కావాలి గనక ఈ యజ్ఞం అనేక విధాలుగా ప్రాముఖ్యాన్ని సంతరించుకుని ఉన్నది. ప్రప్రథమంగా భారతదేశంలో, అందున అయోధ్యానగరానికి దగ్గరగా కరసేవపురంలో జరుగుతున్నటువంటి యజ్ఞం ఒక మహత్తరమైనది, బృహత్తరమైనది. ఈ కార్యక్రమం కూడా ఒక అసామాన్య అపూర్వమైనటువంటి కార్యక్రమం. ఇది జనసామాన్యానికి చేరాలి. సామాన్యులే కాదు, అసామాన్యులు, మాన్యులు అందరూ కూడా తమ తమ సేవని, తమ భావనని, తమ యొక్క ప్రజ్ఞని దీనిలో వినియోగించుకోవాలి, దీనిలో భాగస్వామ్యం తీసుకోవాలి. రాగలిగిన వారంతా అయోధ్యానగరం వైపు అడుగులు వేయాలి. రాలేని వారు వారి వారి ప్రాంతాలలో దీనికి విశేషమైనటువంటి ప్రాముఖ్యాన్ని, ప్రచారాన్ని ఇస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా అనేక విధాల ధన రూపేణ, సేవ రూపేణ దానిలో వచ్చి అక్కడ నిలబడి కరసేవ అంటే ఇది కూడా ఒక అద్భుత కరసేవ. మళ్ళీ మరొక్కసారి యావత్ భారతదేశాన్ని కూడా ఐక్యత, సమైక్యత, ఒక దివ్యత, నవ్యత, భవ్యత వైపు నడిపించేటువంటి మహాయజ్ఞానికి మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, అందరూ ప్రత్యేకంగా ప్రతి కుటుంబము దీనిలో భాగస్వామ్యం తీసుకోవాలని కోరుతూ, గురువుల యొక్క అనుగ్రహం మన ఎందున్నది గనక భరతమాత యొక్క దివ్య శక్తి మనందరినీ నడిపించుగాక అని మంగళాశాసనం చేస్తూ మీ అందరికీ పునః ఆహ్వానం పలుకుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.